మొన్న ఒక అరవై ఐదు సంవత్సరాల పెద్ద ఆయన ఒక వారం రోజుల ఫీవర్, కాఫ్, తర్వాత ఆయాసంతో అడ్మిట్ అయ్యారు. మామూలు యాంటీబయాటిక్స్ ఇచ్చినా కూడా రెస్పాండ్ కాలేదు. డే త్రీ డే ఫోర్ కల్లా ఆయన శ్వాస సరిపోక వెంటిలేటర్ మీద పెట్టాల్సి వచ్చింది. ఆయనకి హిస్టరీ తీసుకుంటే ఏం తెలిసిందంటే ఆయన ఎక్కువగా పావురాలు పావురాలను పెంచడం, పావురాలకు ఆహారం వేయడం, ఆయన వాళ్ళ బాల్కనీ నిండా పావురాలే ఉన్నాయంట. సో ఈ పావురాల ద్వారా క్లమీడియా సిట్టకోసిస్, క్లమీడియా సిట్టకి అనే ఒక బ్యాక్టీరియా పావురాల ద్వారా మన ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోయి, అంటే అది గాలి లోపల, అంటే పావురాలు స్రవించేటువంటి లాలాజలము, పావురాల మలమూత్రాలు, వాటి రెట్టలు, పావురాల ఈకలలో ఉంటుంది. ఈ బ్యాక్టీరియా మనం గాలి తీసుకున్నప్పుడు మన ముక్కులోకి వెళ్ళి, మన ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి ఫ్లూ లాగా, సింపుల్ ఫ్లూ లాగా కాఫ్, కోల్డ్, ఫీవరు, చలితో కూడినటువంటి జ్వరము, బాడీ పెయిన్స్, హెడేక్ ఇవి వస్తాయి. కొందరి లోపల పింక్ కలర్ ర్యాషెస్ వస్తాయి. అందుకే దీన్ని ఇనిషియల్గా టైఫాయిడ్ అనుకుంటారు, ఎందుకంటే టైఫాయిడ్లో కూడా ఇవే సిమ్టమ్స్ ఉంటాయి, డయేరియా కూడా వస్తుంది పేషెంట్స్కి. సో టైఫాయిడ్ లాగా అనుకుని టైఫాయిడ్ మందులు ఇస్తారు, కానీ రెస్పాండ్ కాదు. వీళ్ళకి కూడా డాక్సిసైక్లిన్ కానీ అజిత్రోసైక్లిన్ కానీ బాగా పనిచేస్తాయి. రొటీన్గా ఇచ్చేటువంటి సెఫలోస్పోరిన్ డ్రగ్స్ అంటారు, అంటే సెఫిక్సిము, సెఫ్ట్రాక్సోన్ అవి పనిచేయవు. కాబట్టి వీళ్ళకి ఇచ్చే మందులు వేరు. మరి వీళ్ళని ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి అంటే ముఖ్యంగా బాల్కనీలలో పావురాలు పెంచొద్దు. ఈ పావురాలు పెంచడం మనకి మంచిదే కావచ్చు, మనకి ఎమోషనల్గా సాటిస్ఫాక్షన్ ఉండొచ్చు, కానీ వాటి ద్వారా వచ్చేటువంటి ఈ బ్యాక్టీరియా వల్ల ప్రాణాలు పోతున్నాయి. మీ బాల్కనీలలో పావురాలు పెంచొద్దు. పెంచితే అది మీ ప్రాణాలకే ప్రమాదంగా మారుతుంది. ఎందుకంటే ఈ పావురాల ద్వారా వచ్చేటువంటి ఈ ఊపిరితిత్తుల న్యూమోనియా అనేది వంద మందికి ఇన్ఫెక్షన్ వస్తే ఒకరికి ప్రాణాంతకంగా మారుతుంది. కాబట్టి బీ కేర్ఫుల్, పావురాలు మీ బాల్కనీలలో పెంచకండి.